ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం 4వ వచనము. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము ఎవరిని వెతకాలి? దేవుని వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి. మనం సృష్టించిన సృష్టికర్త యొక్క బలమును వెతికే వారంగా ఉండాలి, ఆయన సన్నిధిని నిత్యము వెతకాలి. మరి మనము చాలాసార్లు ఏం చేస్తాము? దేవుని విడిచిపెట్టి, ఆయన బలాన్ని విడిచిపెట్టి, ఆయన బలాన్ని వెతకకుండా మనము వేరొకరు వేరొకరు బలాన్ని వెతుకుతూ ఉంటాము. ఎవరు వారు పొరుగువారు బలాన్ని వెతుకుతూ ఉంటాము, స్నేహితుల బలాన్ని వెతుకుతూ ఉంటాము, తల్లిదండ్రుల బలాన్ని వెతుకుతూ ఉంటాము. అలాగే మనల్ని ప్రేమిస్తున్నారని స్నేహితుల బలాన్ని వెతికే వారంగా ఉంటాము. అయితే వీరి యొక్క బలము మనకు ఎలా ఉంటుంది? ఆశ్రయంగా ఉంటుంది. ఎన్నిసార్లు? ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు. తర్వాత వారు ఏం చేస్తారు? అసహించుకుంటారు, హేళన చేస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు. వారు మనల్ని ఏం చేస్తారు? ఇక ప్రక్కన పెడతారు. మరి మనం ఎవరిని వెతకాలి? దేవుని వెతకాలి, దేవుని బలాన్ని వెతకాలి. నిత్యము ఆయన సన్నిధిని వెతకాలి. ఆయన బలమైన ఆయన సన్నిధిని, బలమైన దేవుణ్ణి, బలమైన కృపచూపే కనికరం గల తండ్రిని, మనం సృష్టించిన సృష్టికర్త యొక్క బలాన్ని మనం వెతికితే ఆయన మనల్ని ఎంతగానో, ఒకసారి కాదు, రెండుసార్లు, మూడు సార్లు కాదు, ప్రతిసారి బలహీనమైన పరిస్థితుల, లేకపోతే ఉద్యోగం లేని పరిస్థితుల, లేకపోతే అనారోగ్య సమస్యల, ఏవైనా అప్పుల బాధల, ఆర్థిక ఇబ్బందుల, ప్రతి విషయంలో మనం ఎవరిని వెతకాలి? దేవుని వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి. వెతికినప్పుడు ఆయన బలమైన దేవుడు బలమైన కార్యాలు మన పట్ల చేస్తాడు. మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు. ఎన్నిసార్లు వెతకాలి? ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు కాదు, జీవితాంతము. మనకి ఏ సమస్య వచ్చినా ఆయన బలాన్ని మనం ఆశ్రయించాలి, ఆయన్ని వెతకాలి. మనము ఆయన వెతకకుండా మనము ఏం చేస్తాము? మనకు దగ్గరలో ఉన్న వారి యొక్క బలాన్ని వారిని వెతుకుతూ ఉంటాము. వెతికినప్పుడు ఏం జరుగుతుంది? వారు ఆశ్రయము ఇచ్చినట్లు ఇస్తారు కొద్ది కాలము, కొద్ది సమయము. అది డబ్బులే కావచ్చు, ఏ రూపంలో కావచ్చు. తర్వాత ఇంకా దూషిస్తూ ఉంటారు. మరి ఇటువంటి మనుషుల యొక్క బలాన్ని నమ్ముకోకుండా మనము దూషించని దేవుడు, ప్రేమించే దేవుడు, కరుణా సంపన్నుడు, కనికరం గల దేవుడు, అన్ని వేళ అన్ని సమయాల్లో చాలినంత దేవుణ్ణి మనము వెతికే వారంగా ఉండాలి. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయన్ని వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి, ఆయన నిత్యము ఆయన సన్నిధిని మనం వెదికే వారంగా ఉండాలి. మన వృద్ధాప్యపు తుది శ్వాస వరకు మనము నిత్యం ఆయన్ని వెదికితే ఆ కృపగల దేవుడు మనపై ఆ కృపను కుమ్మరిస్తూ, కనికరం గల దేవుడు మనం కనికరిస్తూ అన్ని వేళల్లో మనకు సహాయం చేస్తూ నడిపిస్తూ ఉంటాడు. మనకి ఏ సమస్యలు ఉండవు. ప్రతి సమస్య నుంచి విడుదల పొందుతాము. విడుదల పొంది మనం ఏం చేస్తాము? సంతోషంతో ప్రహర్షించే వారంగా ఉంటాము. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనము ఆయన యొక్క బలాన్ని వెతుకుదాం, ఆయన వెతుకుదాం, ఆయన యొక్క సన్నిధిని నిత్యము వెదికే వారంగా ఉందాం. ఆయన సన్నిధిలో సకల సంపదలు ఉన్నాయి. ఆయన సన్నిధిలో నిత్య సంతోషం ఉంది. ఆయన సన్నిధిలో సమాధానం ఉంది. ఆయన సన్నిధిలో కృప ఉంది. ఆయన సన్నిధిలో మనకేం కావాలో అన్నీ దొరుకుతాయి. కాబట్టి మనము ఆయన్ను వెతుకుదాము. ఆయన యొక్క కృపగల నీడలో మనం భద్రంగా ఉంటూ ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఇప్పటి వరకు నేను మేము ప్రభా నాయన తండ్రి మనుషుల యొక్క తండ్రి బలంను ఆశ్రయించామయ్యా. తండ్రి నాయన, నిన్ను విడిచిపెట్టి ప్రభా నాయన ఇప్పటి వరకు ప్రభా నాయన మావారు మా యొక్క మంచి కోరేవారు అని ప్రభా మనుషుల యొక్క బలాన్ని ఆశ్రయించి తండ్రి నాయన నిందలు, అవమానాలు, దూషణలు పాలై ప్రభా నాయన తండ్రి నాయన నీ కృపలో నీ దయలో ఉండు నిమిత్తం ప్రభా నాయన ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభా నాయన నీ యొక్క పాదాల చెంత చేరామయ్యా. నిత్యము నీ సన్నిధిని వెతుకుతూ నీ బలాన్ని వెదికితే మాకు తండ్రి నాయన విడుదల ప్రభా. నిన్ను వెదికితే ప్రభా మాకు సంతోషమయ్యా. నిన్ను వెదికితే మాకు సమాధానమయ్యా. నిత్యము నీ సన్నిధిని వెదికితే ప్రభా నాయన మాకు క్షేమయ్యా తండ్రి. తండ్రి నాయన ఇప్పటి నుంచి ప్రభా నిన్ను వెదికే భాగ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, దీవించండి. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.